ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం 105వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. మేధోనిష్ఠ మధుప్రీత బందిన్యాది సమన్విత దధ్యన్నాసక్త హృదయ కాకినీ రూపధారిణి. ఇక్కడ కాకిని అమ్మవారి యొక్క రూపాన్ని వర్ణించే మంత్రాలు దీంతో పూర్తవుతున్నాయి. మేధోనిష్ఠ మధుప్రీత బందిన్యాది సమన్విత దధ్యన్నాసక్త హృదయ కాకినీ రూపధారిణి. మేధోనిష్ఠ ప్రథమం, మధుప్రీత ద్వితీయం, బందిన్యాది సమన్విత తృతీయం, దధ్యన్నాసక్త హృదయ చతుర్థం, కాకినీ రూపధారిణి పంచమం. పంచపది అయం శ్లోకః. ఇక్కడ మేధోనిష్ఠ ఏమిటి? మేధస్సు సప్తధాతువుల్లో ఒకటి. ఒత్తు పెట్టకూడదండి. మేధస్సు అంటే జ్ఞాపకశక్తి, ధారణాశక్తి అనేటువంటిది. మేధ, మేధస్ సంస్కృతం, మెదడు తెలుగు పదం. అది మేధ, మేధావులు, మేధశక్తి, అటువంటి విశేషణ పదం అది. అది ఇది కాదు, ఇది మేధ. సప్తధాతువుల్లో ఒకటి మేధ. రక్త, మాంస, మేధ, అస్థి, మజ్జ, శుక్ర, శోణిత, సప్తధాతువులు. సప్తధాతువులకు అధిదేవత సప్తశక్తి, సప్తశక్తి స్వరూపాలు. అందులో ఇప్పుడు అమ్మవారు కాకినీ స్వరూపిణి. కాకినీ స్వరూపిణి.
ఈమె ఎక్కడున్నారంటే మేధస్సు అనే ధాతువుని శక్తిమంతం చేస్తూ ఉన్నారు. మేధస్సు అంటే జీర్ణాశయానికి మూత్రపిండాలకు మధ్య ఉన్నటువంటి పలుచని ఒక కండరపు పొర. అక్కడ విశేషమైన శక్తి ఉంటుంది. అక్కడ అది ఎటువంటి లోపాలు క్షీణత్వము లేకుండా శక్తిమంతంగా ఉంటే మనకు జీర్ణశక్తి బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, మూత్రపిండాలు బాగుంటాయి. ఆహారం తీసుకోవడం, తర్వాత మలమూత్ర విసర్జనం, ఈ రెండు కూడా సక్రమంగా సాగుతాయి, ఎటువంటి లోపము లేకుండా. ఆ రెండే కదా అనారోగ్యాలకు కారణం. తినలేం, తింటే అరగదు, తింటే ఆయాసం, తినకపోతే నీరసం. ఇది పరిస్థితి. ఆ పరిస్థితి ఉండదు ఎప్పుడు ఈ మేధస్సు ఒత్తులేదు ఇక్కడ. మేధస్సు, మేధ అనేటువంటి కండరపు పొర శక్తిమంతంగా ఉన్నప్పుడు. ఎందుకు ఎలా శక్తిమంతంగా ఉంటుందంటే అమ్మవారి అనుగ్రహం అదే. అందుకే మేధోనిష్ఠ అని చెప్పారు. మేధస్సు అనేటటువంటి ధాతు విశేషం దగ్గర ఉంటారు ఇక్కడ. దానికి అధిష్టాన దేవత అమ్మవారు. ఇంకా మధుప్రీత, అమ్మవారికి మకరందం అంటే ఇష్టం. మనకు సహజమైన పదార్థాలు కొన్ని ఉన్నాయండి. నారికేళ్ల ఫలోదకం, కొబ్బరికాయలో నీళ్లు సహజమైనవి, చాలా సహజమైనవి, కృత్రిమత్వానికి అవకాశం లేదు. అంతకంటే విశేషమైన సహజత్వం మకరందంలో ఉంది. తేనెటీగలు పుష్పాలపై వాలి ఆ పుష్పాల్లోని మకరందాన్ని తీసుకుని తేనె తుట్టెల్లో దాచుకుంటాయి. దాన్ని తేనె అంటాం తెలుగులో, సంస్కృతంలో మధు అంటారు. మధు మధు మధు. అలాంటి మధు అంటే అమ్మవారికి ఇష్టం. అంచేత ఏమన్నారు? మధుప్రీత. ఇంకా బందిన్యాది సమన్విత, బందిని ఆది సమన్విత. బందిని అనేటటువంటి అమ్మవారి యొక్క 6 శక్తి స్వరూపాలు ఉన్నాయి. 6 పరివారం ఉన్నారట అమ్మవారికి, పరివార దేవతలు. ఎవరు? బంధిని, భద్రకాళి, మహామాయ, యశస్విని, రక్త, లంబోష్ఠి. వీళ్ళు బంధుని అంటే కొన్ని చోట్ల పాఠాంతరంలో బంధుని ఉంది, కానీ బందిన్యాది, బంధిని అనే స్వరం లేదు ఇక్కడ, ఒత్తు లేదు. బంధిని, బందిన్యాది, బందిని అమ్మవారు, భద్రకాళి అమ్మవారు, మహామాయా శక్తి స్వరూపిణి, యశస్విని అమ్మవారు, రక్త ఆరక్త ఎర్రగా ఉంటారట అమ్మవారు. లంబోష్ఠి పెదవి కొంచెం కిందికి వేలాడుతూ ఉంటుంది లంబోష్ఠి. ఈ ఆరుగురు కూడా పరివార దేవతలు. అలాంటి దేవతలతో కూడిన వారు అని చెప్పారు. ఇంకా దధ్యన్నాసక్త హృదయ, ఈ అమ్మవారికి దధ్యన్నం అంటే ఇష్టం. దధి అన్నం దధ్యన్నం, దధ్యోదనం అనుకుంటారు. ఓదనము అన్నము సంస్కృత పదాలే. మనం అన్నం అంటుంటాము, అన్నం సంస్కృత పదం. దానికి పర్యాయ పదం ఓదనం. ఓదనం అది కూడా అన్నమే. ఓదనము అన్నము రెండు సంస్కృతమే. దధి ఓదన దధ్యోదన, దధి అన్న దధ్యన్న రెండు ఒకటే. ఈ దధ్యోదనం మనకు అలవాటులో పొరపాటుగానే ఏదో అంటుంటాం, దద్ధోజనం అంటుంటారు. దద్ధోజనం కానీ దద్ధోజనం అంటుంటాం అలవాటు ప్రకారం. కానీ అసలు పదం ఏమిటి? మూలపదం దధ్యోదనం. దధి ఓదనం దధ్యోదనం, ఎణాదేశ సంధి దధ్యోదనం. దధ్యన్నం, దధ్యన్నాసక్త హృదయ, అమ్మవారికి పెరుగన్నం అంటే చాలా ఇష్టం. అంచేది ఇక్కడ ఈ కాకిని అమ్మవారికి దధ్యోదనం నివేదన చేస్తారు. ఇంకా చివరి నామం ఏమిటండి? కాకిని రూపధారిణి. కాకిని అనే దేవత రూపంలో అమ్మవారు ఇక్కడ కనిపిస్తుంటారు, దర్శనమిస్తుంటారు. కాకిని రూపధారిణి, కాకిని అనే పేరుతో ఇక్కడ ఉంటుంటారు, కాకిని స్వరూపిణి. అలాంటి రూపాన్ని అంటే 504వ నామం నుంచి 513వ నామం వరకు ఈ కాకిని రూపాన్ని వర్ణించే నామాలున్నాయి. ఓం ఐం హ్రీం శ్రీం మేధోనిష్ఠాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మధుప్రీతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బందిన్యాది సమన్వితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దధ్యన్నాసక్త హృదయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కాకినీ రూపధారిణ్యై నమో నమః. ఇప్పుడు మనం ఈ కాకిని అమ్మవారి యొక్క మంత్రాలు మొత్తం చదువుదాం. అంటే 514 నుంచి 520 వరకు ఉన్నటువంటి మంత్రాలు ఒకసారి జపిద్దాం. 104, 105 శ్లోకాలు అవి. ఓం ఐం హ్రీం శ్రీం స్వాధిష్టానాం జగతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం చతుర్వక్త్ర మనోహరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శూలాద్యాయుధ సంపన్నాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పీతవర్ణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అతిగర్వితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మేధోనిష్ఠాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మధుప్రీతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బంధున్యాది సమన్వితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దధ్యన్నాసక్త హృదయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కాకినీ రూపధారిణ్యై నమో నమః. స్వస్తి. పునర్మిలామః ఆగామి కార్యక్రమే.